సకల జనుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో రాష్ట్రాభివృద్ధికి అధిక శాతం నిధులు కేటాయించిందని, ఇది ముమ్మాటికి పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలిచే బడ్జెట్ అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. కేంద్ర బడ్జెట్పై అన్ని వర్గాల వారు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారని, ఈ బడ్జెట్లో మహిళలు, పేదలు, యువత, రైతుల సంక్షేమానికి పెద్దపీట వేశారని అన్నారు. ఎన్నో ఏళ్లుగా నిరీక్షిస్తున్న మధ్యతరగతి ప్రజలకు ఊరట కలిగే విధంగా పన్నెండు లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నవారికి పెద్ద ఊరట లభించిందని, ఇది ఎంతో చారిత్రాత్మక సాహసోపేత నిర్ణయమని అన్నారు. ఇందుకు కారకులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు ఆయన అభినందించారు. విమానయాన శాఖకు అగ్రతాంబూలం ఇచ్చారని, మన రాష్ట్రంలో కొత్తగా మూడు పౌర విమానయాన కేంద్రాలు ఏర్పాటు అవుతున్నాయని అన్నారు. వీటిని నెల్లూరు, శ్రీకాకుళం, కర్నూలులో ఏర్పాటు చేస్తామని, ప్రస్తుతం స్థలాల సేకరణ జరుగుతుందని అన్నారు. ఉడాన్ టూ పథకానికి మహర్దశ పట్టిందని, ఎయిర్ కార్గో రవాణాకు మంచి రోజులు వస్తాయని, ఎన్నో ఏళ్లుగా వాయు రవాణా కోసం ప్రజలు ఎదురుచూశారని, వారి కోరిక త్వరలో నెరవేరనున్నాయని అన్నారు.
నిన్న ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ ప్రజల బడ్జెట్ అని మనం స్పష్టంగా తెలియజేసుకోవచ్చు. పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు, మధ్యతరగతి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊరట కల్పించేలా నో ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ తీసుకొని రావడం అనేది ఒక చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. అటువంటి నిర్ణయం, సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ప్రధానమంత్రి గారికి, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు దేశ ప్రజల తరపున తెలియజేసుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి మధ్యతరగతి వర్గం వారికి ఉన్నటువంటి కోరికని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఈరోజు నెరవేర్చింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి గతంలో కూడా చెప్పాం, ఏడు నెలల్లో డబుల్ ఇంజిన్ సర్కారు తాలూకా కార్యక్రమాల వల్ల విశాఖ స్టీల్ ప్లాంట్కి సుమారు పదివేల ఐదు వందల కోట్లు, రైల్వే జోన్కి శంకుస్థాపన, అలాగే పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల మూడు వందల కోట్లు, అలాగే అమరావతి ప్రాజెక్టుకి సుమారు ముప్పై ఒకటి వేల కోట్లు, అలాగే రెండు నోడ్లు ఓర్వకల్లు, కొప్పర్తి నోడ్లు, క్రిస్ నోడు, ఇలా చాలా కార్యక్రమాలకి కేంద్ర ప్రభుత్వం మనకి సహకరిస్తూ నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి బడ్జెట్లో కొత్త స్కీమ్స్ను కూడా కొన్ని పెట్టారు. జల్ జీవన్ మిషన్ గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల వల్ల ఎక్కడా సరైనటువంటి పైప్ లైన్ కానీ స్కీమ్ కానీ చేయలేకపోయాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రివ్యూ చేశారు. సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చిన తర్వాత కూడా ఒక్క ప్రోగ్రామ్ చేసుకోలేకపోయామని మళ్ళీ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రెషర్ పెట్టారు. ఏమని, ఎక్స్టెన్షన్ చేయండి, రెండు వేల ఇరవై ఐదుకే కాదు మరొక త్రీ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేయండి అని అన్నారు. నిన్న బడ్జెట్లో చూసాం, కేంద్ర మంత్రి గారు చెప్పారు, ఆర్థిక మంత్రి గారు మూడు త్రీ ఇయర్స్ కూడా ఎక్స్టెన్షన్ చేశామని. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా మంచి కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. అలాగే ఎన్నో స్కీమ్స్ రైతులకి సంబంధించి కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి, ముఖ్యంగా యువత ఎవరైతే ఆంటర్ప్రినర్స్గా తయారవుతున్నారో వాళ్ళందరికీ సంబంధించి స్టార్టప్ నిధులు పెట్టడం, వాళ్ళకి మంచి మ్యానుఫ్యాక్చరింగ్ వైపు అడుగులు వేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సహకారం అందించడం, ఇలాంటి ఎన్నో విషయాల్లో కొత్త స్కీమ్స్ను కూడా లాంచ్ చేయడం జరిగింది.